హాయ్ అండి, నేనైతే ఒక యూట్యూబ్ వీడియోలో చూసిన అరుణాచలంలో మంచి సువాసన వచ్చే ధూపము సాంబ్రాణి అవి అమ్ముతారు అని. అయితే అన్న రీసెంట్గా అరుణాచలం పోయినప్పుడు నేనైతే తెమ్మన్నా ఇంట్లో శుక్ర నేను శుక్రవారం మంగళవారం ధూపం వేస్తా దేవుళ్ళకి, దానికోసమని తీసుకురాయి అంటే తీసుకొచ్చిండు. ఇదైతే చూసిరు కదా, మంచిగా కలర్ఫుల్ కలర్ సోప్ గోళీలు లెక్క కనిపిస్తుంది చూసినందుకు. స్మెల్ అయితే మనం గుళ్ళల్లో కొంచెం డివోషనల్ స్మెల్ ఇట్లా వస్తుంది కదా, అవి అట్లాంటి స్మెల్ వస్తుంది. అగరబత్తీలు ముట్టిస్తే మనకి ఎట్లాంటి వాసన వస్తుందో అవి అట్లాంటి వాసనే వస్తుంది, కొంచెం ఎక్కువ వస్తుంది. మనం మామూలుగా మైసాక్షి వేస్తే ఇట్లా వస్తుంది కదా, అట్లా కాకుండా కొంచెం డిఫరెంట్గా అనిపించింది వాసన అయితే. ఇది చూసిరు కదా, పేలాల ముద్ద లెక్క ఉంది. కలర్ కలర్ ఇవి చూసినందుకైతే కలర్ఫుల్గా మంచిగా కనిపిస్తున్నాయి ఇవి. ఇవి ఇగో మనకి ఈడ ఈడ చూసేటి ఇట్లుండయి. ఇది నేనైతే ఈడ అమ్మోళ్ళ ఇంటికేం తీసుకొచ్చుకున్నాడు దుకాణంలోకించి. అమ్మ వాళ్ళు కూడా అమ్ముతారు, మైసాక్షి పొగ దించు అనే అంటారు. ఇది ఊరికేం తెచ్చింది. ఇదైతే మామూలుగా బ్రౌన్ కలర్ లాగా కట్టె పొడిలాగా అట్లా ఉంటుంది కదా, ఇదేమో కలర్ఫుల్గా colour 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 gems stones లెక్క కనిపిస్తున్నాయి. స్మెల్ కూడా మంచిగా డిఫరెంట్ వస్తుంది. పొగ అయితే మస్తు ఇట్లా ఎక్కువ వస్తుంది, కొంచెం వేస్తే చాలు మస్తు వస్తుంది. స్మెల్ కూడా వస్తుంది, బాగా వస్తుంది, అగరబత్తీల స్మెల్ లాగా వస్తుంది. చూస్తారు కదా, ఇదే నేను అరుణాచలం నుంచి తెప్పించిన సాంబ్రాణి ధూపం. ధూపం అంటారా సాంబ్రాణి అంటారా, మేమైతే పొగ దించు అని అంటుంటే ఊర్లో ఇంటికాడ. అది ఇగో ఇప్పుడైతే గడ్డలన్నీ తీసేసిన, సన్న సన్న పౌడర్ తీ తీసిన. ఇది ఇప్పుడు వేసి చూపిస్తా ఎట్లా వస్తుందో చూడుది. కొంచెం వేస్తే చాలు మస్తు స్మెల్ వస్తుంది, మస్తు పొగ వస్తుంది.